రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఆ సంవత్సరం మధ్యకాలంలో ఆఫ్రికాలోని మలావి దేశంలో గొప్ప కరువు ఏర్పడింది. చాలా గొప్ప కరువు ఏర్పడింది. అడవులు నిండిపోయి నీరు లేదు, ఆహారం లేదు, చనిపోతున్నారు చాలామంది. ఆహారం లేక నీరు లేక చాలామంది చనిపోతున్నారు. ఆ సమయంలో అలాంటి పరిస్థితులు పద్దెనిమిది సంవత్సరాల పిల్లాడు చేసిన పనికి వాళ్ళ జీవితాంతం మొత్తం జీవితం మొత్తం మారిపోయిందట. మొత్తం మొత్తం మారిపోయింది. ఎందుకు మారిపోయిందా అంటే అతని పేరు విలియం. కామన్గా అతని ఫీజుని కట్టలేక స్కూల్ నుండి తరిమేశారు. అప్పుడు ఏం చేయాలి, ఎలా ఆ పద్నాలుగు సంవత్సరాల కుర్రాడు ఆలోచించి అసలు ఏంటి అని ఆలోచించి ఇంట్లో వాళ్ళు చనిపోతుంటే అప్పుడు విండ్మిల్ గురించి చదివి లైబ్రరీకి వెళ్ళి దాన్ని ఎలాగా తయారు చేయాలి అని లైబ్రరీకి వెళ్ళి చదివి పుస్తకాలు చదివి పుస్తకాలు చదివి రెండు నెలలు చదివి ఈ విండ్మిల్ ఎలా తయారైందని చేసి రెండు నెలల తర్వాత దాన్ని తయారు చేసి అక్కడ నీరు సంపాదించి వ్యవసాయం చేసి ఆహారం నీరు అన్నీ చేసేటప్పుడు ఒక్కసారిగా ఆ మలవా దేశం ఒక్కసారి వాతావరణం అంతా అన్ని పర్యావరణ పర్యావరణం అంతా ఒక్కసారి మారిపోయింది. ఆ విలియాన్ని చూసి అమెరికా చదివించిందట. అమెరికా ఆయన్ని చదివించింది. చూసారు, ఫీజు కట్టలేని అబ్బాయిని ఈ విండ్మిల్ తయారు చేసిన తర్వాత అమెరికా ఆయన చదివించింది. చదివించిన తర్వాత ఇప్పుడు ఆ ఆఫ్రికా మలవా దేశంలో రెండు వందల పైగా విండ్మిళ్ళు తయారు చేసి అక్కడ పంటలు పండించి వ్యవసాయం ఉత్పత్తి చేసి రకరకాలుగా అటువంటి కరువుని రాకాన్ని చేయగల మహా వ్యక్తి విలియం. చూసారా, ఆయన చేసిన ఇప్పుడు అనేక స్కూల్లో పేద విద్యార్థులు ఆయన ఫీజు కట్టలేదు చూసారా. సో దానికోసం స్కూళ్ళు కట్టించి పిల్లలకి ఫ్రీగా ఉచిత వైద్యం ఇచ్చి ఆయన పేరు ఈ రోజుకు కూడా మారుమోగుతుంది. చూసారా, ప్రతి వాడు ఎప్పుడు ఎవడు ఎలా తయారవుతారో తెలియదు, అది మాత్రం గుర్తుంచుకోండి.